ఈ బీడు భూమిని దున్నుతున్నాను. ఇది 7-8 సంవత్సరాల నుంచి ఈ పొలంలో ఎటువంటి పంట వేయలేదు. మొత్తం చెట్లు, అల్లం, గడ్డి మొత్తం నిండిపోయింది. నేను ప్లవ్ వేసి దున్నుతున్నా. ఇందులో ఏదన్నా కూరగాయలు వేస్తారు దున్నిన తర్వాత. నేను కూడా ఈ వ్యవసాయం అంటే నాకు చాలా ఇష్టం. కానీ మాకు భూమి సరిపోయేటంత లేదు. వ్యవసాయం కూరగాయ చెట్లు వేసుకునేంత కొద్దిగానే ఉంది. నేను కూడా ఏదైనా బ్యాంకులో ప్రైవేట్ జాబ్ సెర్చ్ చేస్తున్నాను. నాకు వ్యవసాయం అంటే ఇష్టం, కానీ మాకు సరిపోయేటంత భూమి లేక ఏదైనా ప్రైవేట్లో జాబ్ చేయాలని చూస్తున్నాను. ఎవరిదైనా ఫామ్ హౌస్ ఉంటే బాగుండేది చేసుకోవడానికి. ఎవరన్నా ఉంటే కామెంట్ చేయండి. తెలంగాణలో మెదక్లో సైడ్, మెదక్ సైడ్ మేము ఫామ్ హౌస్ మెయింటైన్ చేసుకుంటాం. మేము అందులో వెజిటేబుల్ కానీ వరి పండితే వరి, వెజిటేబుల్ పండితే వెజిటేబుల్ వేస్తాం. మాకు కొద్దిగానే ఉంది భూమి, అంత ఎక్కువ లేదు. కానీ వ్యవసాయం అంటే ఇష్టం. ఏ బ్యాంకులో చేసినా ఏముంది, ఒకరి చేతి కింద చేసినట్టు ఉంటుంది. అదే వ్యవసాయం చేసుకుంటే నిమ్మలంగా మన పని మనం చేసుకోవచ్చు. అది మా ఒపీనియన్. కానీ ఏం చేస్తాం, ఏదో ఒకటి చేయాలి, తప్పదు.